ఇక్కడ మామిడికాయ తురుము పచ్చడి అయితే కలుపుతున్నానండి. మీకు చూపిస్తాను నేను ఎట్లా కలుపుతున్నాను అని. ఫస్ట్ అయితే గిన్నె మంచిగా క్లీన్ చేసేసుకొని తడి లేకుండా పెట్టుకోవాలి. నేనైతే అందాకని సిల్వర్ గిన్నెలోనైతే కలుపుతున్నాను. ఇప్పుడైతే ముక్కలు ఉంటాయి కదా, ఇవి తురుము అనమాట. నేను ఊరి నుంచి తెచ్చుకున్నాను. పచ్చి కూడా చేసుకోవచ్చు. ఇంకా ఊరి నుంచి తెచ్చేసరికి ఖరాబ్ అయిపోతాయేమో అని నేనైతే ఎండలో పెట్టుకొని కొద్దిగా ఉప్పేసి, సరిపడినంత ఉప్పేసి అయితే నేను నానబెట్టేసుకున్నాను, అదే సారీ ఎండబెట్టుకున్నాను. ఇవి తురుము ఇలా వేసేస్తున్నాను. ఇది కారం అనమాట, కారం ఆవకాయ. ఎప్పుడైనా స్కూల్కి అట్లకి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది కదా, ఎప్పుడైనా వండినప్పుడు కూరలే లేనప్పుడు ఇది తినొచ్చు కదా అన్నట్టుగాన సరిపడ కొద్దిగా అనమాట. ఇవి ఒక ఇరవై కాయలు, పద్దెనిమిది కాయలు, పద్దెనిమిది పదిహేడు కాయలు అనమాట. ఈ తురుము ఇలా తీసేసుకున్నాను కదండి. ఫస్ట్ అయితే కారం వేసేస్తాను. ఆయిల్ ప్యాకెట్ తీసుకురావా. ఇది మిర్చి పౌడరు గ్లాస్ తేవా కొద్దిగా. దానికి ఏమేం కావాలో చూపించేస్తాను. ఫస్ట్ అయితే కారము, తర్వాత ఆవపొడి. ఆవపొడి నేను నిన్న వేయించేసి ఆవాలు కొంచెం లైట్గా వేయించేసి పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ స్వీట్ ఆవకాయకి కూడా తీసుకుందామని. ఇది మొత్తం ఇంది ఇందులో కాకుండా స్వీట్ ఆవకాయ కూడా చేసుకుంటాను. అలాగే మెంతి పొడి కూడా మెంతులు వేయించేసి ఇలా పొడి చేసి పెట్టుకున్నాను. ఇది ఎక్కువ వేయకూడదు, తక్కువ వేయాలి. అలాగే ఆయిల్ నేనైతే ముందే ఉప్పు ఇందులో ముక్కల్లో కలిపేసి ఊరబెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఎండబెట్టాను. ఆ రసం కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇది రసం అనమాట. మామిడికాయ తురుము రసం ఉంటుంది కదా, అది మిగిలింది, అది అయితే ఇందులో కలిపేస్తాను. బాబు నూనె తెచ్చిపెట్టవా కొద్దిగా, గ్లాసు నూనెని. ఇవి తురుము ఎందుకు చేశానంటే మామిడికాయ తొక్కలు అయితే మనకి వగరగా ఉంటాయి తినేటప్పుడు. ఈ తురుము అయితే అన్నంలో కలుపుకొని తినేయచ్చు, మంచిగా నానిపోతుంది, పులుపు కూడా బాగుంటుంది. ఇది త్రీ మ్యాంగో కారం అనమాట. ఇది కొద్దిగా, ఇది ఏమో ఏదో అంటారు, ఈ మిర్చి బాడుగు మిర్చి ఏదో అంటారు, ఆ కారం తీసుకొచ్చారు. ఇది ఫస్ట్ టైం అనమాట. ఇది అంత కారం ఉండదు, లైట్ కారం ఉంటుంది. ఫస్ట్ అయితే కారం వేసేస్తున్నాను. త్రీ మ్యాంగో కారం కొద్దిగా సగం వేస్తాను.
ఇవి ముక్కలు ఎండబెట్టాం కాబట్టి పచ్చి నీ కారం అయితే పడుతుందండి. నేనైతే ఈ గ్లాస్ లైట్గా అంటే గుల్లగా వేసాను అనమాట. ఇది కొద్ది కారం వేసాను కదా, ఇంకో కొద్ది కారం ఇది వేస్తాను.
సీట్ మీద తీసినది కదా.
ఇది కొంచెం లైట్గా ఉంది కారం, పులుపు ఉంది కాబట్టి ఈ మాత్రం కారం పడుతుంది. ఇదొక గ్లాసు లైట్ అనమాట, ఏమంటారు గుల్లగా వేసాను అనమాట. ఇది కూడా కొద్దిగా ఆవపొడి చూడండి, ఈ మాత్రం ఆవపొడి వేస్తున్నాను. మెంతి పొడి అయితే మన ఇష్టం, కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు, చేదు వచ్చేస్తుంది. మెంతి పొడి అయితే ఇగో నేను ఈ మాత్రం నేనైతే అంచనాగా వేస్తాను, కానీ టేస్ట్ బాగా వస్తుంది. మెంతి పొడి అదే వేస్తున్నాను అనమాట. మళ్ళీ ఎక్కువ వేసేస్తే చేదు వచ్చేస్తుంది, టేస్ట్ బాగుండదు అనమాట. ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఎండు ముక్కలే కాబట్టి మనకి లాగేస్తుంది. ఎండు మళ్ళీ ముక్క మెత్తబడాలంటే కారం కూడా లాగుతుంది అనమాట. ఇలాగా కలిపేసుకున్న తర్వాత మామిడికాయ తురుము అది రసం ఉంది కదా, అది కలిపేస్తాను. మొత్తం మామిడికాయ రసం అంతా వేసేస్తున్నాను, ఎందుకంటే దీంట్లోది కాబట్టి రసం వేసేస్తున్నాను. ఇది లూజ్గా ఉంటుంది కానీ ఎప్పటికల్లా ముక్క లాగేసుకుంటుంది. అయ్యో దీంట్లో కింద ఉండిపోయిందా పులుపు, అది ఉండిపోయింది కిందనే. వస్తుందా? కలపాల్సింది నేను.
అప్పుడు సంప్రదాయాలు అనుకున్నాం, అప్పుడే బాగున్నాయి.
ఏంటిది? ఇక్కడ ఆయిల్ కూడా కలుపుతున్నానండి. ఆయిల్ అయితే ఒక గ్లాసు ఆయిల్ పోసుకుంటున్నాను. మనకి పల్చగా కనిపించినా కూడా నీకు రేపటికల్లా లాగేస్తుంది ముక్క, ఎందుకంటే ముక్క ఎండింది కదా, అది మళ్ళీ వాటర్ పీల్చేసుకొని ముక్క మెత్తగా పచ్చడి లాక్కుంటుంది అనమాట.
ఇది నేనైతే ఫ్రిడ్జ్లోనే పెడతాను, బయట పెట్టను. ఏ పచ్చడైనా అయితే ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను, ఎందుకంటే బయట పెడితే కలర్ కలర్ చేంజ్ అయిపోతుంది, ముక్క కూడా తేడా వచ్చేస్తుంది అనమాట. ఏమీ లేదు, చాలా ఈజీ, కాకపోతే టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి మంచిగా ఇలా కలిపేసుకోవాలి. బాటిల్లో తీసుకున్నప్పుడు చూపిస్తాను మీకు మళ్ళాని. మనము పప్పు వండుకుంటాం కదా, పప్పు వండుకున్నప్పుడు ఇది పచ్చడి పప్పు పక్కన పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ పోస్తాను ఇంకాని. నేనైతే పచ్చి ఆయిలే పోస్తున్నాను. ఇది సాయంత్రం వరకు గిన్నెలో పెట్టేసి అప్పుడు వేరే డబ్బాలో పెట్టుకుంటాను. ప్లాస్టిక్ డబ్బాలో అయితేనే స్టోరేజ్ ఉంటుంది, కాయలోనైనా పింగాణి కాయలు ఉంటాయి కదా అందులోనైనా. పులుపు వాసన వస్తుంది. వెల్లిగడ్డలు వేయాలి, తేవాలి. ఎల్లిగడ్డలు అయిపోయినాయి, తెచ్చి కలిపేస్తాను. సాయంత్రం ఇక్కడ సంత జరుగుతుంది, తీసుకొచ్చి కలిపేస్తాను. ఇది అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది, ఉప్మాలోకి, అన్నంలోకి, అన్నిటిలోకి బాగుంటుంది అనమాట. ఎందుకంటే తురుము కాబట్టి బాగుంటుంది, ఒగరగా ఉండదు ముక్క. అప్పుడు మంచిగా తినడానికి కూడా బాగుంటుంది. ఈసారి ఇది నచ్చి ఇది కానీ నచ్చితే ఇలాగే చేసుకుంటాం మేము. ఇంకా తొక్క తీసేసి చూడండి, కలిపేసాను కదా మంచిగా. వెళ్తావా? ఏ
అంటే మధ్య కూడా వెళ్ళను.
మీకు వీడియోలో అలా కనిపిస్తుంది కానీ చాలా రెడ్గా ఉందన్నమాట. నెక్స్ట్ మళ్ళీ మీకు చూపిస్తాను సాయంత్రం.
చూసారా పచ్చడి ఎలా ఉందో? ఇది ఒక దా ఒక దాంట్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇదే మామిడికాయ తురుము పచ్చడి. నేను ఏంటంటే పచ్చిదాంతోనే చేస్తాను, కానీ పచ్చిది ఊర్లో ఉన్నప్పుడు పచ్చిది చేసాము అంటే ముక్క ఖరాబ్ అయిపోతుందేమో అని నేనైతే భయంతో ఎండబెట్టుకొని తెచ్చుకున్నాను. ఇది ఒక దాంట్లో స్టోర్ చేసుకొని ఉంచుకోవాలి. మా బాబుకి అయితే చూపించకూడదు, రెండు రోజులుగా తినేస్తాడు ఇదంతానే.
బ్యాంక్ వెళ్ళొస్తాను.
చూసారా ఎంత రెడ్, మీకు అలా కనిపిస్తుంది కానీ చాలా రెడ్గా ఉందన్నమాట. పచ్చడి అయితే మామిడికాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా చేసుకోండి. ఏమంటున్నావు?